ఇప్పుడు మనం ఈ వీడియోలో సదరం స్లాట్ బుకింగ్ గురించి ఒకసారి చూద్దాం. సో మనకి గత రెండు మూడు నెలల నుంచి సదరం స్లాట్లు అయితే ఓపెన్ అవ్వలేదు. కానీ దివ్యాంగుల కోసం ఒక గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. అదేంటనేది ఒకసారి చూద్దాం. ఎల్లుండి నుంచి సదరం స్లాట్ బుకింగ్స్. సో రాష్ట్రంలో దివ్యాంగులు వైకల్య నిర్ధారణకు ఈ నెల పద్నాలుగు నుంచి సదరం స్లాట్ బుకింగ్ అనేది ప్రారంభించినట్లు ప్రా సెకండరీ హెల్త్ డైరెక్టర్ చక్రధర్ గారు తెలిపారు. సో నవంబర్ డిసెంబర్కు సంబంధించి సమీపంలోని గ్రామ వార్డు సచివాలయంలో కానీ లేదా మీ సమీప మీ సేవా కేంద్రాల్లో కూడా స్లాట్లు బుక్ చేసుకోవచ్చని సూచించారు. అసలు ఈ సదరం స్లాట్స్ అంటే ఏంటి, సదరం స్లాట్ బుకింగ్ అనేది ఎవరు చేసుకుంటారు ఏంటి అనేది డీటెయిల్గా వీడియోలో వెళ్ళే ముందు ఈ ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పుడు డీటెయిల్స్లోకి వెళ్దాం. ఇక్కడ సదరం స్లాట్, అసలు సదరం సర్టిఫికేట్ అంటే ఏంటనేది ఒకసారి చూద్దాం. ఇక్కడ సదరం సర్టిఫికేట్ అంటే మనకి ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వికలాంగులకు జారీ చేసే ఒక అధికారిక ధృవపత్రం అని చెప్పి మనం తెలుసుకోవచ్చు సదరం సర్టిఫికేట్ అంటే. సో ఇక్కడ సదరం అంటే software for assessment of disability for access rehabilitation and empowerment. So ఇది వికలాంగుల కోసం అంచనా, అంటే వాళ్ళకి ఎంత పర్సెంటేజ్ ఉంది డిసేబిలిటీ అనేది అంచనా కోసం ఈ సదరం అనేది సర్టిఫికేట్ అనేది ధృవపత్రం అనేది అందజేస్తారు. సో ఈ దీనికోసం ఒక ప్రత్యేక సాఫ్ట్వేర్ అనేది ఉంటుంది. సో ఈ సర్టిఫికేట్ ద్వారా ఏంటంటే సదరం సర్టిఫికేట్ యూజ్ ఏంటంటే మనకి ప్రభుత్వ పథకాలు కానీ, పెన్షన్ కానీ, ఉచిత ఉపాధి అవకాశాలు కానీ, ప్రయాణంలో రాయితీలు కానీ ఇవన్నీ కూడా ఈ సర్టిఫికేట్ ఉంటే మీకు ఖచ్చితంగా ఇది ఉపయోగపడుతుంది. సో అలాగే ఇక్కడ మనం చూస్తే ఏపీ సదరం సర్టిఫికేట్ పొందడానికి ముందుగా ఆన్లైన్ స్లాట్ బుకింగ్ అనేది సదరం స్లాట్ బుకింగ్ అనేది చేసుకోవాలి. సో దాని గురించి మనం ఈ వీడియో చేయబోయాం, సో చేయబోతున్నాం. ఇక్కడ మనకు చూస్తే మీరు వన్స్ మీరు స్లాట్ బుకింగ్ అనేది చేసుకుంటే ఇక్కడ అసలు ఏంటి ఉపయోగాలంటే ఏంటి అనేది కూడా చెప్పడం జరిగింది. సో ఇక్కడ ఒకసారి మనం డీటెయిల్గా చూస్తే ప్రభుత్వ సంక్షేమ పథకాలు ఖచ్చితంగా ఏదైనా ఏ ప్రభుత్వం అంటే ఇప్పుడు మన ఏపీ కానీ లేకపోతే తెలంగాణ ఎక్కడైనా ఏ ప్రభుత్వంలో అయినా సరే సంక్షేమ పథకాలు అందాలి అంటే ఖచ్చితంగా వికలాంగులకు సంబంధించి ఈ సదరం సర్టిఫికేట్ అనేది ఖచ్చితంగా ప్రొవైడ్ చేయాల్సి వస్తుంది. సో అలాగే వికలాంగుల పెన్షన్లకి ఈ సదరం సర్టిఫికేట్ అనేది కూడా చాలా ఉపయోగపడుతుంది. అలాగే ఉచిత మరియు తక్కువ ప్రయాణ ఛార్జెస్ సదుపాయాల కోసం కూడా అంటే ఆర్టీసీలో కానీ రైల్వేలో కానీ ప్రయాణించినప్పుడు మీకు ఛార్జీలు తక్కువ, ఉచిత లేదా ఛార్జీలు తక్కువ ఛార్జీతో మీరు ప్రయాణం చేయడానికి కూడా ఇది ఉపయోగపడుతుంది. అలాగే ఉచిత వైద్యం మరియు ఆరోగ్య బీమా, అంటే బీమా పథకాలు దివ్యాంగుల కోసం సెపరేట్గా ఉంటాయండి. దానికోసం ఈ సదరం స్లాట్ అనేది, అదే సదరం సర్టిఫికేట్ అనేది చాలా ఇంపార్టెంట్. అలాగే ఇక్కడ మీరు చూస్తే విద్య మరియు ఉపాధి అవకాశాల కోసం కూడా ఈ సదరం సర్టిఫికేట్ అనేది చాలా ఉపయోగపడుతుంది. ప్రత్యేక గుర్తింపు మరియు రాయితీలు అంటే ప్రైవేట్ మరియు ప్రభుత్వ సంస్థల నుంచి వచ్చే రాయితీలు కూడా ఈ సదరం సర్టిఫికేట్ ద్వారా మీరు పొందొచ్చు. అలాగే స్వయం ఉపాధి మరియు స్టార్టప్ అంటే ఏదైనా కొత్తగా బిజినెస్ చేసేవాళ్ళు, వ్యాపారాలు చేసేవాళ్ళకి కూడా ఈ సదరం సర్టిఫికేట్ అనేది చాలా ఉపయోగపడుతుంది. అలాగే అలాగే కొంతమందికి ఏంటంటే ప్రైవేట్ సంస్థలు, ఎన్జిఓస్ అవి కూడా గవర్నమెంట్ నుంచి కూడా కొంతమందికి వీల్ చైర్స్ అలాంటివి ప్రొవైడ్ చేస్తారు. సో అలాంటి వాటి కోసం కూడా ఇది చాలా ఉపయోగపడుతుందని మనం చెప్పొచ్చు. ఓకే, నెక్స్ట్ ఇక్కడ చూస్తే మనం సదరం సర్టిఫికేట్ అర్హత అసలు ఎలిజిబిలిటీ ఏంటి అనేది చూస్తే సదరం సర్టిఫికేట్ ఎవరు ఎలిజిబుల్ అంటే ఎవరికైతే ఫార్టీ పర్సెంట్ అంటే కంపల్సరీ డిజేబిలిటీ అనేది, వికలాంగత్వం అనేది ఫార్టీ పర్సెంట్ లేదా అంతకంటే ఎక్కువ ఫిజికల్ డిజబిలిటీ ఉన్నవాళ్ళు ఈ సదరం సర్టిఫికేట్కి ఎలిజిబుల్, అర్హత కలవారు. సో అర్హతలు చూస్తున్నాం మనం. అలాగే మానసిక మెంటల్ రిటార్డేషన్, ఆటిజం లేదా మానసిక వైద్యులు వ్యాధులు ఉన్నవారు కూడా ఈ సదరం స్లాట్ సదరం సర్టిఫికేట్కి ఎలిజిబుల్ అండి. అలాగే హియరింగ్ ఇంపైర్మెంట్ అంటే చెవికి సంబంధించి, అలాగే దృష్టి లోపం ఉన్నవాళ్ళు కూడా దీనికి సదరం సర్టిఫికేట్ ఎలిజిబుల్ అండి. అలాగే మల్టిపుల్ డిజబిలిటీస్, ఏవైనా మల్టిపుల్ డిజబిలిటీస్ ఉంటే వాళ్ళు కూడా ఈ సదరం సర్టిఫికేట్ ఎలిజిబుల్ అని మనం చెప్పచ్చు. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన వ్యక్తులు మాత్రమే, అంటే ఇక్కడ మనకి ఇక్కడ మనకి ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో సదరం స్లాట్లు ఓపెన్ అవుతున్నాయి కాబట్టి ఇక్కడ ఎవరికంటే ఓన్లీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నివసిస్తున్న వారు, అలాగే ఆధార్, రేషన్ లేదా మరేతర చిరునామా ధృవీకరణ పత్రం అవసరం. అంటే ఏదో ఒకటి, అంటే మనకి ఆధార్లో ఇక్కడ అడ్రస్ మన ఏపీలో ఉన్న వాళ్ళకు మాత్రమే ఎలిజిబుల్ అని మనం చెప్పచ్చు. అలాగే ఇప్పుడు ప్రభుత్వ మెడికల్ బోర్డు ద్వారా ధృవీకరణ పొందినవారు అంటే ఇది అంతా సదరం ఒకసారి మీరు స్లాట్ బుకింగ్ చేసుకుంటే వెరిఫికేషన్ అనేది గవర్నమెంట్ హాస్పిటల్స్ జరుగుతుంది. సో వాళ్ళు మెడికల్ బోర్డు వాళ్ళు ఫలితాల ఆధారంగా మీకు సర్టిఫికేట్ అనేది జారీ చేయడం జరుగుతుంది. అలాగే పిల్లలు మరియు పెద్దలకు సమాన అర్హతలు అంటే పై ఐదేళ్లు పైబడిన పిల్లలు, యువత మరియు వృద్ధులు సదరం సర్టిఫికేట్ పొందుటకు అర్హులు అని చెప్పొచ్చు. అలాగే ప్రత్యేక విద్య మరియు ఉపాధి అవకాశాల కోసం పిల్లలకు కూడా సదరం సర్టిఫికేట్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో ఇక్కడ మనం చూస్తే డాక్యుమెంట్స్ ఏంటనేది ఒకసారి మనం డీటెయిల్గా చూస్తే ఇక్కడ డాక్యుమెంట్స్ వచ్చేసి ఆధార్ జిరాక్స్ అంటే స్లాట్ బుకింగ్. అంటే ఇది ఫస్ట్ ఏంటంటే మీరు సదరం సర్టిఫికేట్ రావాలంటే ఖచ్చితంగా స్లాట్ బుకింగ్ చేసుకోవాలి. ఆ స్లాట్ బుకింగ్స్ అనేది మనకి పద్నాలుగు నవంబర్ పద్నాలుగు నుంచి ఓపెన్ అవుతుంది కాబట్టి సో ఏమేమి డాక్యుమెంట్స్ తీసుకెళ్ళాలో ఒకసారి నేను డీటెయిల్గా చెప్తాను. Aadhaar card xerox, application form, అలాగే ఆధార్ లింక్ అయిన ఫోన్ ఖచ్చితంగా తీసుకెళ్ళాలి, ఎందుకంటే ఓటీపీ వస్తుంది కాబట్టి. అలాగే చిరునామా ప్రూఫ్ అంటే రేషన్ కార్డు కానీ ఆధార్ కార్డు కానీ బ్యాంక్ బుక్ ఏదో ఒకటి మీరు అడ్రస్ ప్రూఫ్ తీసుకెళ్లాల్సి వస్తుంది. అలాగే వైకల్యం స్పష్టంగా కనిపించే ఫోటో, సో అలాగే ఏమైనా మెడికల్ సర్టిఫికేట్స్ ఏమైనా ఉంటే అవి కూడా తీసుకెళ్ళాలి. ఈ దీనికి అప్లికేషన్ ఫీజు వచ్చేసి ఫార్టీ రూపీస్ అండి.
సో ఇది ఎక్కడ అప్లై చేయాలి అంటే ఇది ఆన్లైన్లో మీరు అప్లై చేయడానికి సొంతంగా చేసుకోవడానికి ఉండదు. సడన్ సదరం స్లాట్ అనేది ఖచ్చితంగా మీరు మీ సమీప గ్రామ వార్డు సచివాలయం కానీ లేకపోతే మీ సెంటర్లో కానీ వెళ్ళి సదరం స్లాట్స్ అనేది బుక్ చేయాల్సి వస్తుంది. సో ఈ ఈ డీటెయిల్స్ అంటే ఈ సదరం స్లాట్ అనేది నవంబర్ ఫోర్టీన్ స్టార్ట్ అవుతుంది కాబట్టి సో ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో వాళ్ళందరూ కూడా నేను ఏదైతే డాక్యుమెంట్స్ చెప్పానో ఆ డాక్యుమెంట్స్ తీసుకుని మీరు దగ్గరలోన గ్రామ వార్డు సచివాలయం కానీ మీ సేవకు వెళ్ళి సో తొందరగా బుక్ చేసుకోండి. ఎందుకంటే స్లాట్స్ అనేది ఇది నవంబర్ మరియు డిసెంబర్కి రెండు నెలలకి ఇచ్చాడు కాబట్టి సో ఎక్కువ మంది అభ్యర్థులు ఉంటారు కాబట్టి I mean apply చేసుకునే వాళ్ళు ఉంటారు కాబట్టి బెనిఫిషరీస్. సో అందరూ కూడా తొందరగా వెళ్ళి అంటే ఫస్ట్ రోజే మీరు స్లాట్ అనేది బుక్ చేసుకుంటే మీకు డేట్ అనేది వస్తుంది. లేకపోతే ఏంటంటే వెయిటింగ్ లిస్ట్లో వెళ్ళాల్సి వస్తుంది, వెళ్ళిపోతుంది. కాబట్టి మీరు ఎవరైతే అప్లై చేయాలనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా నవంబర్ పద్నాలుగున మీ గ్రామ వార్డు సచివాలయం లేదా మీ సేవకు వెళ్ళి అప్లై చేసుకో.